ఫోటోలు తీస్తున్నా, రెండోసారి చెప్తున్నాను, ఎవరు ఇట్లా చేయొద్దు, ఓకేనా? నంబర్ ప్లేట్ కంపల్సరీగా ఉంచుకోండి. మీ బండి మీ రాజసం. ఒక బండి ఫీల్ అయింది, ఎలా ఫీల్ అవుతా? బండి డ్రైవ్ చేస్తా. మరి హీరో అన్నప్పుడు దొంగ దొంగ నెంబర్ వేసుకొని, లేకపోతే నెంబర్ ప్లేట్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు పంపించాం, బాగా ఉన్న వాళ్ళు పంపించాం. అందరినీ కాదు, మీరు అందరూ పోలీసు వారికి అధికారం ఉంది, దర్పం ఉంది, ఇలా ఎండలో పడి మాడిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటాం, కానీ మీకోసమే చేస్తున్నాం అని ఆలోచన కాదు. అందుకే ఇప్పుడు రమ్మను. రాత్రి మీ రికార్డ్ పర్ఫెక్ట్ అర్థమవుతుందా? అందరూ జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఇన్సూరెన్స్ కానీ హెల్త్ కానీ అన్నీ పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఉందా ఆలోచన ఎవరికైనా? ఆ? ఇది పిల్లలు ఉన్నారు, మీకు మంచి ఆలోచన ఉందా స్టూడెంట్స్గా? మంచి క్యారెక్టర్ ఉండడం వల్ల అవుతాం, బండి తోలుతాం, కాలు వెళ్ళిపోతాం. సమస్య వల్ల అవుతాం.